విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 1 జూన్ నుంచి 16th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా ఏంటంటే మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ చూసుకోండి. దాని ఆధారంగా అదే రకంగా గోచరంలో నడుస్తున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలం నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి కనుక సరిగ్గా ఉన్నట్లయితే గోచరంలో ఉన్న ప్రతికూలమైన పరిస్థితి కూడా మీకు అంత దిగులు పడే అవసరం అయితే ఉండదు. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు, దశ అంతర్దశకు కూడా సరిగ్గా లేకపోయినట్లయితే కాస్త మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా తప్పకుండా ఉండాల్సింది. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది మనం చూసుకుందాం. చూసుకున్నట్లయితే మేషరాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు, వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే బుధుడు 14th రోజున రాశి పరివర్తన చేసుకొని మిథున రాశి లోపల వెళ్ళబోతున్నాడు. మరి 14 రోజున రవి కూడా రాశి పరివర్తన చేసుకొని మిథున రాశి లోపల వెళ్ళబోతున్నాడు. మరి 12th June రోజున శుక్రుడు కూడా వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కన్యా రాశి లోపల ముందు నుంచి కేతు ఉండబోతున్నాడు. శని యథాస్థితంగా కుంభరాశిలో ఉండబోతున్నాడు. రాహు ముందు నుంచి మీన రాశిలో అయితే ఉన్నాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. అందులో ప్రత్యేకంగా కనుక మనం చూసుకున్నట్లయితే మేష రాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడం వల్ల ప్రత్యేకంగా మనం చూడాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా బిజినెస్ కోసం ఎలా ఉండబోతుంది మేష రాశి వారికి. మేష రాశి వారికి బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. కేవలం కొన్ని విషయాలు మైనస్ పాయింట్లు ఏంటంటే తెలుసుకోండి. ఒక పక్కన రాహు, ఒక పక్కన రవి ఉండడం వల్ల మీ రాశికి ప్రస్తుత సమయకాలంలో పాపకర్తరి యోగం ఉండడం వల్ల మీరు ఎలాంటి నిర్ణయాలు అయితే మీరు తీసుకుంటున్నారో ఆ నిర్ణయాలకు కాస్త ఇతరుల సలహా తీసుకోండి. సొంతంగా మీరు ఆలోచించిన విధానం నేను ఒప్పుకుంటాను, నేను కాదనను. కానీ ఆ ఆలోచనకి ఇంకా 10 మంది యాక్సెప్ట్ కావాలి, ఇంకా 10 మంది సమ్మతి కావాలి. కాబట్టి ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మీ బిజినెస్ లోపల పర్వాలేదు, బాగానే ఉంటది. కానీ దాని అనుసారంగా కొన్ని మార్పులు కూడా జరగాల్సి వస్తుంది. దాని అనుసారంగా మీరు కొన్ని చేస్తేనే బాగుంటది. ఎందుకంటే కుజుడు రాశి నుంచి సప్తమ స్థానం సప్తమ దృష్టి ఉండడం వల్ల, ఈ సప్తమాధిపతి రాశి నుంచి ధన అంటే భావం నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల, ఈ ధనస్థానంలో ధనకారకుడు ఉండడం వల్ల మీకు బాగానే ఉంటది. కానీ చాలా రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, ఇంకా కొత్త కొత్త చేయాలి, చాలా ఆలోచన కోరిక అయితే వచ్చుద్ది. కానీ కోరిక రావడం తప్పు కాదు, దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్తాం, దానికి ఇతరుల సహకారం మీరు తప్పకుండా తీసుకోండి. బిజినెస్కి అయితే ఈ 15 రోజులు చాలా బాగుండబోతుంది. విద్యార్థులకు కనుక మీరు గమనించినట్లయితే విద్యార్థులకి ప్రస్తుత సమయకాలం పంచమాధిపతి రాశి నుంచి ధనస్థానంలో ఉండడం వల్ల అని మరి పంచమ స్థానానికి శని చూడడం వల్ల ప్రెజెంట్ ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో విద్యార్థుల కోసం చాలా చక్కగా అయితే ఉండబోతుంది, చాలా బాగా అయితే ఉండబోతుంది. కాస్త ఏంటంటే మీరు ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారో కెరీర్ లోపల ఈ విధంగా మార్పు చేసుకోవాలి, ఈ కెరీర్ లోపల కొన్ని ప్రవర్తన లోపల మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే అలాంటి విషయాల లోపల మీకు చాలా అనుకూలమైన స్థితి ఉండబోతుంది. ఇప్పుడు ఎవరైతే 10th 12th pass అయ్యారో ఇక వాళ్ళకి కెరీర్ లోపల ఏదైతే మార్పులు చేసుకోవాలనుకుంటున్నారో ఇతరులు చూసి కెరీర్లో మార్పు చేసుకోకండి. మన పక్క వాళ్ళు ఇది చేశారు, మన పక్క వాళ్ళు అది చేశారు, నా ఫ్రెండ్స్ అది తీసుకుంది, నేను ఇది తీసుకోవాలనుకున్నా కానీ అది నా మాట వినట్లేదు, వాడు నా మాట వినట్లేదు, అలా అనుకోకండి. మీ దగ్గర ఏ క్వాలిటీ ఉంది, మీ దగ్గర ఏముంది అది చూసుకొని మీరు ఆ ఫ్యాకల్టీ లోపల వెళ్ళండి. విద్యార్థులు ఎందుకంటే శని సప్తమ దృష్టి ఉండడం వల్ల కాస్త జంబ్లింగ్ అయ్యే అవకాశం ఉండబోతుంది, కాస్త కన్ఫ్యూజన్ అయితే 100% ఉంటుంది. ఎందుకంటే కుజుడు రాశి ఉండడం వల్ల కాస్త వ్యక్తిత్వం లోపల కొన్ని విషయాల లోపల ఒక అహంకారం వంటి భావన కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరంగా మీకు కాస్త ప్రస్తుత సమయకాలం లోపల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అందులో మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబం లోపల అనవసరమైన విషయం లోపల కాస్త ఆరోగ్యం ప్రాబ్లం 100% అవ్వబోతుంది. 100% ఆరోగ్యం లోపల కుటుంబం లోపల కాస్త ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. అని మరి ఒక విషయం ఏంటంటే ఎలాంటి మాట మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని మాట మాట్లాడండి. ఎందుకంటే రాశిలో కుజుడు కాస్త ఎనర్జీ ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటది. కానీ షష్ఠాధిపతి రాశి నుంచి ధనస్థానంలో సెకండ్ హౌస్ ఉండడం వల్ల మీరు చిన్న చిన్న మాట్లాడే మార్పుల్లో కూడా పరివర్తన రావడం వల్ల అవతల వ్యక్తికి మనలో ఏదో అహంకారం వచ్చినట్టు అనిపిస్తుంటది. మన మాట లోపల కాస్త మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ అవుతుంటది. మనం ఏవైతే చెప్పాలనుకుంటామో అవతల వ్యక్తికి అది వేరేలా అర్థం అవుతుంటది. కాబట్టి ఎక్కువ మాట్లాడకండి, మౌనంగా ఉండండి. మీ పని ఎంత ఉందో అంతే ఇతరులతో సంబంధం పెట్టుకొని తప్ప ఎవరి గొడవల్లో అస్సలు మధ్యలో వెళ్ళకండి. ప్రేమ జీవితం కనుక చూసుకున్నైతే లవ్ గురి అంటే ప్రేమ జీవితం కనుక చూసుకున్నైతే ప్రేమ జీవితానికి 15 రోజులు చాలా చక్కగానే ఉండబోతుంది. సమయం చాలా బాగుండబోతుంది. ప్రేమ జీవితం లోపల ఒక మంచి మంచి స్థితి అయితే ప్రేమ జీవితంలో ఉన్న వారికైతే కనబడుతుంది. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం అవ్వడం వల్ల, కొత్త ఫ్రెండ్స్తో పరిచయం అవ్వడం వల్ల ఈ స్థితి ఏదైతే ఉందో కాస్త అంటే దగ్గర అవ్వడానికి, కాస్త మాట్లాడుకోవడానికి, కాస్త సంబంధాలు ఇతరులతోటి మన ఫ్రెండ్షిప్ పెంచుకోవడానికి కాస్త టైం పడుతుంది. కానీ మొదలవుతే 10th June నుంచి అలా మొదలవుద్ది.
ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ ఈ సమయం చాలా బాగానే చెప్పుకోవచ్చు. ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి, బుధుడు, అదే రకంగా రవి, శుక్రుడు ఉండడం వల్ల చతుర్గ్రహ యోగం ధనస్థానంలో ఉండడం వల్ల కాస్త మీరు కాపాడుకున్న డబ్బు లోపల కొన్ని కొన్ని మార్పులు అవుతుంటాయి, కాస్త ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. మరి ఆదాయం లేదా అని మీకు అనిపించవచ్చు. ఆదాయం ఉంది, ఆదాయానికి ఎలాంటి లోటు లేదు, ఆదాయం అయితే ఉంది. కానీ ఆదాయం మీరు ఏదైతే ఇంత పూర్వం దాచుకొని పెట్టుకున్నారో ఆ దాచుకొని పెట్టుకోవడం లోపల ఏదైతే మీరు కలెక్ట్ చేసి పెట్టుకున్నారో దాని లోపల ఇంకా అభివృద్ధి అయితే అవుద్ది, ఇంకా డబ్బులు అయితే వస్తాయి. కానీ ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. ద్వాదశం లోపల రాహు ఉన్నాడు, ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, ధనాధిపతి వెంట. కాబట్టి ఖర్చులు అవ్వడం మేషరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల చాలా స్వాభావికమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే శుక్రుడు అంటే దీనిలో వస్తాడో, వృషభ రాశిలో వచ్చాడో అప్పటి నుంచి కాస్త ఖర్చులు చాలా బీభత్సంగా చాలా ఎక్కువ అయితే పెరగడం జరిగింది. అదృష్ట సహకారం కనుక చూసుకున్నది, అదృష్టం గురించి మనం లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారిటల్ లైఫ్ కనుక చూసుకున్నది, మ్యారిటల్ లైఫ్ మేషరాశి వారికి ఈ 15 రోజుల కోసం బాగానే ఉండబోతుంది. మరి అంత నెగటివ్ కాకపోయినా మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, వాళ్ళు చెప్పిన సూచనలు సలహాలు పాటించండి. వాళ్ళు చెప్పిన సూచనలు సలహాలు పాటించండి. మీకు ఏదైనా అవసరం ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర అడుక్కోండి, వాళ్ళ గురించి తెలుసుకోండి, వాళ్ళ నుంచి నాలెడ్జ్ అయితే దాన్ని ఉపయోగించుకోండి. నేను ఎందుకు చెప్తున్నా మీరు అర్థం చేసుకోండి. సప్తమ స్థానం ఏదైతే ఉంది, శుక్రుడు ధనస్థానంలో ఉన్నాడు. ఈ భావబలం సొంత హౌస్ ఉండడం వల్ల ఈ భావబలం కూడా పెరుగుద్ది, ఇది కూడా ప్లస్ లోనే అవుద్ది. కానీ దీనికి కుజుడు కూడా చూస్తున్నాడు. దీనికి కుజుడు కూడా చూడడం వల్ల ఏంటంటే కాస్త మన తొందరపాటు, మన అతి అహం లోపల కొన్ని కొన్నిసార్లు మనం తప్పులు చేయడానికి వెనక కూడా ఆలోచించాము. ఇంకో విషయం ఏంటంటే ఫ్యామిలీ ఎలా ఉంటుంది? ఫ్యామిలీ 15 రోజుల్లో చాలా బాగానే ఉండబోతుంది. కాస్త కుటుంబం లోపల ఒక రకమైన అంటే మన బ్రదర్స్ కావచ్చు, మన సిస్టర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల మన అంటే మన పక్క వాళ్ళ జీవితం వాళ్ళ కోసం మన జీవితం మన కుటుంబం లోపల కాస్త డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ వల్ల మన కుటుంబంలో ఏదో వాతావరణం నెగటివ్ ఉండడం వల్ల మన ఓన్ హౌస్ లోపల కాస్త వాతావరణం నకారాత్మకత ఉండే అనుకూలంగా అంటే కనబడుతుంది ఆ విధంగా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆరోగ్యపరంగా సమస్యలు నేను ఏవైతే చెప్పానో మీకు, అవి ప్రత్యేకంగా దాంపత్య జీవితంలోనే ఉండబోతున్నాయి. అవి దాంపత్య జీవితంలోపనే ఉండబోతున్నాయి. అని ఇంకో పాయింట్ ఏంటి చెప్పాను, కుటుంబంలో ఎక్కువ మాట్లాడకండి, ఎవరి దానిలో అసలు మధ్యలో వెళ్ళకండి, వెళ్తే మళ్ళీ మీరు చెడ్డ వాళ్ళు అవుతారు. జాబ్ కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి 10th house లోపల ఎలాంటి గ్రహ సంబంధం అయితే లేదు. ఈ 10th house కి కేవలం దేవగురు బృహస్పతి ఒక్కడే చూస్తున్నాడు. కేతు కూడా 10th house ని చూడడం వల్ల కార్యక్షేత్రాల లోపల కాస్త రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి. మీరు ఈ 15 రోజులు మీరు పని ఎలా చేయాలంటే దాని నుంచి ఎలాంటి రకమైన ఆదాయం ఉన్నా లేకపోయినా అది నా రెస్పాన్సిబిలిటీ అది అనుకొని మీరు చేయండి. మంచి పని లోపల కాస్త అభివృద్ధి కలిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్న విషయం ఏంటంటే ఇక్కడ మేషరాశి వారికి అదృష్ట సహకారం ఈ 15 రోజులు 1 జూన్ నుంచి అలా 16th June వరకు సమయం చూసుకున్నట్లయితే 72% లక్ మీ వెంటనే ఉండబోతుంది. కాబట్టి నేను చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే 72% ఏదైతే ఉందో ఇది మీ అదృష్ట సహకార్యం ఎలా ఉంటుందంటే మీరు ఫ్యామిలీ మాట కనుక విన్నట్లయితే మీ భార్య, మీ భర్త, మీ నాన్నగారు, మీ బ్రదర్, మీ మదర్ వాళ్ళ మాట విన్నట్లయితే ఈ 15 రోజులు అదృష్టం 72% మీ సహకారం తప్పకుండా ఇచ్చి తీరుద్ది. ఇక పరిహారాలు కనుక చూసుకున్నైతే పరిహారాలు మనం ఒక 3 డేస్ తర్వాత మనము ప్రతి ఒక్క రాశికి అంటే మొత్తం నెల ఈ పరిహారాలు చేసుకోండి. అది మనం రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాము. మీరు అందులో చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.